జానీ మాస్టర్కు జనసేన షాక్. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు జనసేన షాక్ ఇచ్చింది. పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది. తక్షణమే ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. కాగా జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించారని ఓ మహిళ రాయదుర్గం పిఎస్లో ఫిర్యాదు చేశారు. తనపై అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. తనను మానసికంగా, శారీరకంగా వేధించాడని తను చెప్పింది. ఈ విషయంపై విపక్షాలు మండిపడుతున్నాయి. ప్రజా క్షేత్రంలో ఉన్న వ్యక్తి మహిళపై ఇలా చేయడం సరికాదని విమర్శిస్తున్నాయి. మహిళపై ఇలాంటి చర్యకు పాల్పడిన జానీ మాస్టర్పై వెంటనే చర్యలు తీసుకోవాలని, అరెస్టు చేసి కఠిన శిక్ష విధించాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.